Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సీతారామ ప్రాజెక్ట్ వ్యవహారంపై రాజకీయాల ముదురు నీడ పడుతోంది. జిల్లాకు సాగునీరు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ఆరోపిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఈ నెల ముప్పైవ తేదీన పూసగూడెం వద్ద కాంగ్రెస్ పార్టీకి పిండ ప్రదాన కార్యక్రమం నిర్వహించారు. రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పార్టీ నేతలు పిలుపునిచ్చారు.
అందరూ పూసుగూడెం కార్యక్రమంలో పాల్గొనాలని, అక్కడ కాంగ్రెస్ పార్టీకి పిండ ప్రదాన కార్యక్రమం కోసం రేగా కాంతారావు గారు పిలుపునిచ్చారు. ఆయన జిల్లా పార్టీ అధ్యక్షులు. వారి ఆదేశాల ప్రకారం ఇక్కడి నుంచి పాల్వంచ పట్టణ మండలం నుంచి అధిక సంఖ్యలో తరలి రావాలని కోరుచున్నాను. ముఖ్యంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అమ్మగారిపల్లి వద్ద భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో గౌరవ కేసీఆర్ గారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతో సీతారామ ప్రాజెక్టు నిర్మాణం తలపెట్టారు. ఆ బీఆర్ఎస్ ఆ తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో దాదాపు తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. మిగిలిన పది శాతం పనులు పెండింగ్ ఉన్నాయి. ఈ లోపల ఎన్నికలు రావడం జరిగింది, అధికారం మార్పిడి జరిగింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గత సంవత్సరం ఆగస్టు పదిహేనవ తారీఖు రోజు హంగు ఆర్భాటంగా మంత్రులను వేసుకొని వచ్చి సీతారామ ప్రాజెక్టుని మేము ఓపెన్ చేస్తున్నాము, రైతులకు నీళ్ళు ఇస్తామని నీళ్లు నెత్తిన చల్లుకొని వెళ్ళిపోయారు. కానీ దురదృష్టం ఏంటంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులకి ఇప్పుడున్నటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు కూడా, ఒక ఆయన పాలేరు, ఒక ఆయన ఖమ్మం, ఒక ఆయన మధిర, ఈ ముగ్గురు మంత్రులు కూడా ఆ జిల్లాలో ఉండటం వల్ల భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నిర్మించిన సీతారామ ప్రాజెక్ట్ నీళ్ళని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులకు ఇవ్వకుండా ఖమ్మం జిల్లాకి తరలించకపోవాలని ప్రయత్నాలు చేస్తూ ఖమ్మం జిల్లాకి తరలించుకెళ్తున్నారు. ఇందులో భాగంగానే మేము బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గతంలో నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. రేపు ముప్పై తారీఖు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు వారి పిలుపు మేరకు పూసుగూడెం చేరుకుంటాము. అక్కడ కాంగ్రెస్ పార్టీ పిండ ప్రదానం చేస్తాము. మీ ఏదైతే ఈ కార్యక్రమం ఉందో సీతారామ ప్రాజెక్టు, మా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి వీళ్ళు ఈ నీళ్ళు ఇచ్చే వరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులు నీళ్ళు ఇచ్చే వరకు కూడా ఇట్లాంటి నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతులకు నీళ్ళు ఇచ్చిన తర్వాతనే ఖమ్మం కానీ నల్గొండ కానీ మహబూబాబాద్ కానీ తీసుకెళ్లాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై తెలంగాణ.
జై తెలంగాణ.